నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
ఒక ప్రఖ్యాత క్రీడాకారుడు గుజ్జుల సుధాకర్ రెడ్డి గారి స్మారకం స్మారకార్థం రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలు జరగటం సంతోషంగా ఉంది. సుధాకర్ రెడ్డి గారు మంచి క్రీడాకారుడు. ఆయన అర్ధ వయసులోనే.
పండగలాగా కూడా ఈ వాతావరణం కల్పించడం చాలా సంతోషదాయకం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా ఉంచాలని ముఖ్యంగా నిర్వాహకులను కోరుతున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా ఆటల పట్ల చాలా ఆసక్తి చూపిస్తూ మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్వహించిన సీఎం కప్లో కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఎన్నో టీములు బహుమతులు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవ ఎనభై సంవత్సరాల వరకు ఆడించడం అనేది చాలా సంతోషదాయకం. ఈ ఆటలు అనేవి చాలా స్పోర్టివ్గా తీసుకొని ఆటల వల్ల ఆరోగ్యమే కాకుండా సమాజానికి కూడా మనం మంచి మెసేజ్ ఇచ్చేటట్టు ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో మీరందరూ ఇక్కడ కలిసిమెలిసి అందరూ సోదర స్వభావంతో ఈ నాలుగు రోజులు జరిగే టోర్నమెంట్ విజయవంతం చేయాలని, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులు కూడా ఎంతో శ్రమ కూర్చి అకామిడేషన్ విషయంలో కానీ ఏ విషయంలోనైనా మీకు మేము ఎప్పుడూ అండదండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ వేదిక మీద ఉన్న మాజీ చైర్పర్సన్ సీతామహాలక్ష్మి అక్క కూడా ఉన్నారు. వారు కూడా ఈ కొత్తగూడెం పట్టణంలో అందరికీ సుపరిచితురాలుగా ఉండి ఈ గేమ్స్ స్పోర్ట్స్ లో కూడా మంచి సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలు ఒక ఎత్తు, సామాజిక స్పృహ ఉండడం ఒక ఎత్తు. సామాజిక సామాజిక స్పృహతో మనం ముందుకు పోయినప్పుడే సమాజంలో మనకు ఒక గుర్తింపు అనేది ఉంటుందని, క్రీడను ప్రోత్సహించడంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి రాబోయే రోజుల్లో ఇంకా చాలా టోర్నమెంట్లు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని ఆదర్శంగా నిలపాలని ఆశిస్తూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరూ కూడా ఆల్ the best శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపు ఓటములను కూడా సమానంగా స్వీకరించి మీరందరూ కూడా ఉత్సాహంగా ఇప్పుడు ఎట్లా వచ్చారో వెళ్ళే రోజు కూడా అదే సంతోషంతో ఇక్కడి నుంచి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈ రోజున నన్ను ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ, ఈ రోజున ఈ యొక్క బ్యాడ్మింటన్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నటువంటి సుధాకర్ గారి పేరు మీద వారి శ్రీమతి అయినటువంటి సావిత్రి గారికి ముందుగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటమిని గెలుపుని రెండింటినీ కూడా సమానంగా స్వీకరించి వెళ్ళాలని కోరుతూ, మాజీలమైనప్పటికీ మమ్మల్ని కూడా పిలిచిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, ఖచ్చితంగా ఖచ్చితంగా మా వంతుగా అన్ని మేము బేస్మెంట్ చేసే వెళ్ళినాం. కలెక్టర్ గారి దృష్టిలో కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఖచ్చితంగా క్లియర్ అయ్యే వరకు కూడా మేము కూడా సార్తో మాట్లాడతామని తెలియపరిస్తే, ఇంత చక్కని అవకాశాన్ని నాకు కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. Thank you.